నమస్కారం. నిన్న చిలకలూరుపేటలో జరిగినటువంటి ప్రజాగళం సభను విజయవంతం చేసినందుకు జిల్లా అధ్యక్షులు జీవి ఆంజనేయులు గారికి, వినుకొండ నియోజకవర్గ ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలందరికీ ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఎందుకంటే వినుకొండ నియోజకవర్గం నుంచి అత్యధికంగా ప్రజలు హాజరవటం జరిగింది. స్వచ్ఛందంగా ఎక్కడికక్కడ మహిళలతో సహా యువకులు, అదేవిధంగా జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పాల్గొన్నటువంటి మిత్రులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, నిన్న ప్రజాగళం సభ విజయవంతమైందంటే ఈ మూడు పార్టీల కలయికని ప్రజలు ఆమోదించారనేది ఒక సంకేతం. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ప్రధాని మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసినటువంటి సభని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, ముస్లిం సోదరులు కూడా అత్యధికంగా పాల్గొన్నారు. వారు విజయవంతం చేశారంటే అది ప్రజలందరూ కూడా మెచ్చినటువంటి మరి కలయికని ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరొకటి, కోడ్ ఈ రోజు నుంచి పూర్తి స్థాయిలో అమలు అవుతూ ఉంది రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో కూడా. నేను ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, అదేవిధంగా సచివాలయ సిబ్బందికి, మరి కింద స్థాయిలో పనిచేసేటటువంటి అందరు కూడా, రెవెన్యూ కానివ్వండి, పోలీసు వ్యవస్థకు కానివ్వండి, వీరందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ రోజు నుంచి జాగ్రత్తగా ఉండండి. నిన్నటి వరకు కూడా ప్రభుత్వ పాలన ఉంది కాబట్టి ప్రభుత్వానికి కొంతమేరకు అనుకూలంగా వ్యవహరించడం అనేది వాస్తవం. ఈరోజైతే పూర్తి స్థాయిలో సీసీ కెమెరాలు ఎక్కడికక్కడ కనపడతా ఉంటాయి. మీరు గతం మాదిరిగా బ్రహ్మనాయుడు గారి ఆఫీస్కి, అసలు బ్రహ్మనాయుడు గారి ఆఫీస్కి పార్టీ కార్యాలయం పోవటమే గతంలో చేసిన తప్పు. ఇక నుంచి కనుక మీరు కనుక ఎక్కడన్నా కనపడితే మీకు ఖచ్చితంగా మీ ఉద్యోగాలు ఓడతాయి. ఇది వాస్తవం. రెండోది కూడా ప్రజలకు అవసరమైనటువంటి పాలనలో ఎక్కడన్నా కార్యకర్తలను కానివ్వండి, ప్రజలకు ఇబ్బందులు వచ్చినప్పుడు స్పందించండి. ఈ రోజు నుంచి వాస్తవంగా జీవి ఆంజనేయులు గారు, మక్కెన మల్లికార్జునరావు గారు, బ్రహ్మనాయుడు, మేము అందరం కూడా మాజీ ఎమ్మెల్యేలమే. కోడొచ్చింది కాబట్టి ప్రత్యేక అధికారాలు ఎవరికి ఉండవు. ఈ వాస్తవాన్ని ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది కానివ్వండి, ముఖ్యంగా పోలీసు వారికి, రెవెన్యూ వారికి ఈ సందర్భంగా మొదటగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఇది హెచ్చరిక కాదు, ముందు విజ్ఞప్తి. తదుపరి ఎక్కడన్నా తేడా వస్తే అది ఖచ్చితంగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇంకా 5 సంవత్సరాల పాలన పూర్తయింది. బ్రహ్మనాయుడు గారికి సూటిగా ఒకటే ప్రశ్న, అయ్యా 2 సంవత్సరాల నుంచి ఒకటే దంపుడు, ఏదయ్యా 100 పడకల హాస్పిటల్ ఎక్కడా, ఏదయ్యా ముస్లిం మైనార్టీ కాలేజీ ఎక్కడ, ఏదయ్యా రోజు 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 2 పూటలు నీళ్ళు ఇస్తాను, ఎక్కడుంది స్కీము, ఏది ఘాట్ రోడ్డు, ఏది పైన రామలింగేశ్వర స్వామి గుడి, ఎక్కడుంది రింగ్ రోడ్డు? ఈ విధంగా గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి ప్రజల్ని మోసం చేస్తూ శాంక్షన్ రానటువంటి వాటికి కూడా ఇదిగో వచ్చింది, అదిగో వేస్తున్నా, ఇదిగో కడుతున్నా, గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేలందరినీ ఏకవచనంతో సంబోధిస్తూ అవమానిస్తూ నువ్వు చేసినటువంటి చర్యలు ఈరోజు కనపడుతాను. రా, ఇప్పుడు పిలుస్తాను, ధైర్యంగా నేను చెప్తున్నా, రా, నీ అభివృద్ధి ఏంది, నువ్వు 5 సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఏంది, రా చర్చకి. మీడియా సమక్షంలో కూర్చున్నాం, ఎందుకంటే కోర్టు కూడా వచ్చింది కాబట్టి. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి, ఆంజనేయులు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసినటువంటి అభివృద్ధి మేము చర్చిద్దాం. ఇక నుంచన్నా ఈ అబద్ధాలు మానుకో. 100 పడకల హాస్పిటల్ శాంక్షన్ అయింది, దానికి ఇది వచ్చింది, అది వచ్చింది, ఎక్కడొచ్చింది చూపించండి. ముస్లిం మైనార్టీ కాలేజీని చూపించండి, రింగ్ రోడ్డుని చూపించండి. ఆ ఎన్ఎస్పి కాలనీలో 400 అసలు కేటాయింపులే లేవు కదా.
కేటాయింపు లేదు ఇప్పుడు.
400 ఏది చేసాము, మేము ఇల్లు ఈ కడుతున్నాము, అవి కడుతున్నాము, ఇల్లు కడుతున్నాము, ఇవన్నీ ఎందుకు అంత నోరు బారేసుకొని ఆ విధంగా ఇతరులు దూషించే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. నీ కాలం అయిపోయింది, ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇక నుంచన్నా ఎన్నికల సమయం రాబోతుంది కాబట్టి వాస్తవాన్ని చెప్పుకుందాం, గౌరవంగా మాట్లాడుకుందాం, గౌరవంగా ప్రజల వద్దకు వెళ్దాం. ప్రజల ఆశీర్వాదం ఎవరికుందో తెలుసుద్ది. నువ్వు చేసినటువంటి మోసపూరితమైనటువంటి వాగ్దానాల్ని ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటున్నారు. తప్పనిసరిగా తగిన విధంగా నీకు తీర్పిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు తెలుగుదేశం కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలు కూడా నిన్న ప్రజాగళం సభను విజయవంతం చేసినందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తాను.
Sir, press put.